తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to Suman TV. YouTube, Facebook, Insta social మీడియాలో ఏది ఓపెన్ చేసినా కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోస్ విపరీతంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసం పూజలు, varalakshmi vratham, నోములు, వ్రతాలకి సంబంధించి ఇష్టారాజ్యంగా వీడియోస్ని వైరల్ చేసేస్తున్నారు. తమ వీడియోలు ఎక్కువగా జనాల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ సంప్రదాయాలను తొంగలో తొక్కుతూ ఉన్నారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు nandibhatla Srihari Sharma గారు. ఆయనతో మాట్లాడి ఈ సెలబ్రిటీస్ చేస్తున్న విధానాలు, అవి ప్రేక్షకుల మీద, వారిని ఫాలో అయ్యే వారి మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయో తెలుసుకుందాం. నమస్తే శర్మ గారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, మీరు కూడా చూస్తూ ఉన్నారు కదా, శ్రావణ మాసం అనగానే ఆడవాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందో. అయితే కొంతమంది సెలబ్రిటీస్ అని చెప్పుకునే వాళ్ళు, కాస్త బిగ్ బాస్ లాంటి చోట ఫేమ్ వచ్చిన వాళ్ళు, వైరల్ అవుతున్న వీడియోస్ ఉన్నవాళ్ళు ఇష్టారాజ్యంగా పూజలు చేసేస్తున్నారు. ముఖ్యంగా పూజ శ్రద్ధగా భక్తిగా కంటే కూడా హంగు ఆర్భాటాలతో చేస్తున్నారు. పేర్లైతే నేను ఇక్కడ చెప్పట్లేదు, మన ప్రేక్షకులందరికీ వారెవరో కూడా తెలిసిందే. అసలు శ్రావణ మాసం పూజలను, వరలక్ష్మి వ్రతాలను, నోముల్ని, వ్రతాలని ఎలా చేసుకోవాలి?
అసలు మనకు శాస్త్ర ప్రకారము వరలక్ష్మి వ్రతమే కాదమ్మా, ఏ పూజ అయినప్పటికీ కూడా అక్కడ హంగు ఆర్భాటము అనేటువంటిది లేకుండా శాస్త్రీయమైనటువంటి విధానంలో చక్కగా చేసుకోవాలి. శాస్త్రీయమైన విధానం అన్నప్పుడు ఏంటి? ఆ పూజ చేసేటువంటి ప్రదేశము శుచిగా శుభ్రతగా ఉండాలి. ఎత్ర శుచి తత్ర దేవతాః. కాబట్టి ఎక్కడ శుచి శుభ్రత ఉంటుందో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని చెప్పి, అందున లక్ష్మీ అమ్మవారు మహాసున్నితమైనటువంటి దేవత. ఇంత అపవిత్రత ఉన్నప్పటికీ కూడా ఆ అమ్మవారు అక్కడ ప్రవేశము చెయ్యదు. ఇక మనం విషయానికి వచ్చినట్లయితే ఈ రోజులలో అంటే పూర్వం ఒకప్పుడు ఈ యొక్క వ్రతాలు అనేటువంటివి కేవలం శాస్త్రము తెలిసినటువంటి వాళ్ళు, గొప్పింటి వాళ్ళు మాత్రమే చేసుకునేటువంటి పండుగగా ఉంది. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు చాలా మేలు అని చెప్పవచ్చు. బహుళ వ్యాప్తంగా వచ్చి అనేక ప్రసార మాధ్యమాల ద్వారా మీరు అన్నట్టుగా ఇన్ఫ్లుయెన్సర్, ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, ఒకప్పటి పాత తరం ఇన్ఫ్లుయెన్సర్స్ శాస్త్ర ప్రకారము చక్కగా కూర్చొని చేయడం ద్వారా అవి చూసినటువంటి వాళ్ళందరూ కూడా బహుళ వ్యాప్తమై అన్ని కుటుంబాలలో ఇది చేసుకోవడం అనేటువంటిది ఒక సాంప్రదాయంగా వచ్చింది. ఆచారంగా వచ్చేటువంటి కుటుంబాల్లో చేసుకోవడం అది ఆచారం, కానీ కొత్తగా దీన్ని ఒక సాంప్రదాయంలాగా పట్టుకొని వచ్చారు. చాలా మంచిది, భక్తిభావం పెరుగుతుంది. ఈ యొక్క వ్రతములు, నోములు కానీ ఇలాంటివి తెలియని అన్నీ కూడాను ప్రతి మానవుడు కూడా చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. అయితే మనకు ఒక సామెత ఉంది, రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు. ఇప్పుడున్నటువంటి విషయంలో చూసుకుంటే వ్రతం అనేటువంటిది, నోము అనేటువంటిది చేసుకునే విషయాల్లో నియమనిష్టలు పాటించాల్సినటువంటి విధానంలో కూడా అవి తుంగలో తొక్కేసేసి మీరు అన్నట్టుగా ఒక దుష్పరిణామము, అలాగే చెడు సాంప్రదాయానికి నాంది పలికినట్టుగా ఈనాటి ఇన్ఫ్లుయెన్సర్స్, బిగ్ బాస్లో కాంటెస్ట్ చేసిన వాళ్ళైతేనేమి, ప్రముఖ రాజకీయ నాయకులైతేనేమి, ఇంకా చెప్పాలి అంటే అడపాదడపా అప్పుడప్పుడు సీరియల్స్లో కనిపించేటువంటి వాళ్ళైతేనేమి, వాళ్ళు చేసినటువంటి అనేక వీడియోలు, ఎంతోమంది వీడియోలు, దాదాపుగా నేను ఒక 16-18 మంది వీడియోలు నేను చూశాను. అందులో చూడముచ్చటగా అనిపించినటువంటివి జంటలుగా ఉన్నటువంటి, అనగా వివాహం చేసుకొని ధర్మాన్ని పాటించుకుంటూ చక్కటి సంతానాన్ని కని చక్కగా పెద్దల ఆమోదంతో చక్కగా ఉండి కుటుంబ వ్యవస్థలో ఉంటూ ఆ కుటుంబాన్ని నడుపుకుంటూ సంతోషంగా చేసుకున్నటువంటిదే కొన్ని కుటుంబాలు అయితే, కొన్ని చేసుకుంటున్నారు కానీ శాస్త్రీయమైనటువంటి పద్ధతిని పాటించకుండా వాళ్ళకు నచ్చినట్లుగా చేసుకుంటూ ఉన్నారు. ఇది ఒకటి. ఇక మూడవది, ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ఈ మధ్యకాలంలో దీన్ని ఇంతగా గత సంవత్సరం కూడా ఇట్లాంటి పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేశారు. కానీ ఈ సంవత్సరం అది ఇంకా ఎక్కువైపోయి ఎక్కువ మంది ఈ చెడు విధానంలోకి వెళ్తున్నారమ్మా. తద్వారా జరిగినటువంటి నష్టం ఏంటి అని అంటే రాబోయే తరానికి, కాబోయే యువతరానికి ఒక రాంగ్ మెసేజ్ అనేటువంటిది వీళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటివి ఏమి కూడా, ఇప్పుడు చేసుకున్నవన్నీ కూడా అవేవి సరి అయినటువంటి విధానం కాదు. శాస్త్రము ఒప్పుకోదు, అలాగే ధర్మము కూడా ఒప్పుకోదు. పాషండ మతములుగా ఉన్నటువంటి విధానంలో ఉన్నటువంటిది చండాలన్నంతా తెచ్చుకొని చూస్తున్నారు. ఆ చండాలాన్ని మన కళ్ళబట్టి చూసి మనము కేవలం చెడు చేస్తేనే కాదమ్మా, చెడు విన్నా, చెడు చూసినా, చెడు మాట్లాడినా మనకు దోషం కలుగుతుంది. అటువంటి వీడియోలు వాళ్ళు చేయడం ఆ దోషము, అది మన కర్మ కొద్దీ మనం చూడడం మన దోషం. కాబట్టి శాస్త్ర ప్రకారం చేసుకోవాలమ్మా.
మామూలుగా ఆడపిల్లలు మంచి భర్త రావాలి అని మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. అది కూడా వాళ్ళు ఒక్కరుగానే చేసుకుంటారు. పెళ్లి కుదిరినా కానీ పెళ్లి కుదిరింది కదా అని అతన్ని పక్కన పెట్టుకొని కూడా అలాంటి వ్రతాలు కానీ పూజలు చేయరు. ఇంకొక వైపు భర్త బాగుండాలని లక్ష్మీ కటాక్షం కోసం కూడా భర్తతో శాస్త్రోక్తంగా ఇలాంటి వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ ఏడాది చాలామంది బాయ్ ఫ్రెండ్స్తో పూజలు చేశారు. బిగ్ బాస్ ఫేమ్ కావచ్చు, ట్రాన్స్ విమెన్ తన బాయ్ ఫ్రెండ్తో చేయడం, ఇంకొంతమంది అయితే ఆమెకి పెళ్ళవుతుంది, ఆయనకి పెళ్ళవుతుంది, అక్కడ పిల్లలు ఉంటారు, ఇక్కడ పిల్లలు ఉంటారు, కనీసం విడాకులు కూడా తీసుకోరు, మమ్మల్ని ఎవరు కాదనేది, మా ప్రేమను కాదనేది అని సహజీవనం చేస్తూ ఉంటారు. వారిద్దరూ కూడా ఎంత ఆర్భాటంగా ఇలా పూజలు చేసుకుంటారో వీటిని మనం ఎలా చూడాలి?
అంటే ఎంతో ధైర్యము, అలాగే సమాజం ఎటుపోతే ఏంటి మాకేంటి, సమాజం అంటే మాకేం సంబంధం, మాకు నచ్చినట్లుగా మేము చేసుకుంటామనే ధోరణితో కూడుకొని పెద్దల్ని ధిక్కరించి వాళ్ళు ఆ విధంగా చేశారు. అసలు మనం చెప్పుకున్నట్లయితే వివాహ వ్యవస్థలో వివాహం ఎన్ని రకాలు అనేటువంటిది మనం తెలుసుకోవాలి. మనకు శాస్త్రం ప్రకారం అనాదిగా మహర్షులు కూడా ఆమోదించినటువంటివి 8 రకాల వివాహాలు. బ్రహ్మ వివాహము, ఆర్ష వివాహము, ప్రాజాపత్య వివాహము, అలాగే దైవ వివాహము, అసుర వివాహము, పైశాచ వివాహము, ఇలా చెప్పుకోదగినటువంటిది 8 రకాల వివాహ, గాంధర్వ వివాహము, ఇలాంటి వివాహాలు అనేటువంటి 8 రకాలుగా ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరైతే సోకాళ్ళు మనం చూస్తున్నామో సెలబ్రిటీస్ అనేటువంటివి, వాళ్ళు ఏ వివాహ వ్యవస్థలో వాళ్ళు ఉండలేరు. ఇప్పుడు వీళ్ళు చెప్పుకోవచ్చు అన్ని వివాహాల్లో బ్రహ్మ వివాహం అంటే కూడా పెద్దలు కుదిర్చింది, ఆర్ష వివాహం అంటే కూడా చక్కగా ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు ఆమోదయోగం, బ్రహ్మ వివాహం అంటే వేదం చదువుకున్నటువంటి వ్యక్తికి ఇచ్చినటువంటిది, ప్రాజాపత్యం అంటే ఒక చేసుకోబోయేటువంటి మామగారికి ఒక ఎద్దును కానీ ఆవును కానీ బహుకరించి వాళ్ళ ఇంటి కన్యను తీసుకోవడము, అలాగే ఆర్ష వివాహం అంటే చక్కగా ఈ సంబంధించినటువంటిది ఈ ఇటు ఇరువురికి కూడాను కన్యా శుల్కము అని అంటారు కదా, అవి చెల్లించి తీసుకోవడం. అలాగే గాంధర్వ వివాహం అంటే ఇరువురు మెచ్చి చేసుకునేటువంటి వివాహము గాంధర్వ వివాహం. అయితే ఈ సోకాళ్ళు ఎవరైతే సెలబ్రిటీస్ కూర్చున్నారో నేను అనుకోవడం ఏంటంటే గాంధర్వ వివాహం కూడా ఉంది కాబట్టి నీకు నేను ఇష్టం నాకు నువ్వు ఇష్టం అని చేసుకుని అలా భావించుకుని ఉంటున్నారు. గాంధర్వ వివాహంలో ఒక కండిషన్ ఏముందనంటే అబ్బాయి అమ్మాయిని ఇష్టపడి అమ్మాయి అబ్బాయిని ఇష్టపడినప్పుడు ఆ ఇద్దరి తల్లిదండ్రుల ఆమోదంతో అక్కడ వివాహం జరగాలి, అప్పుడే అది గాంధర్వ వివాహం. ఇష్టపడి చేసుకునేది గాంధర్వ వివాహం అంటే ఏదో నువ్వంటే నాకు ఇష్టం ఈరోజు ఒకరోజు పెళ్లిలాగా కాదు కదా. పైగా వీళ్ళు ఏ వివాహ వ్యవస్థలోకి వస్తారు? పైశాచ వివాహంలో వస్తారా? ఆ అబ్బాయి ఏమన్నా అమ్మాయికి ఇష్టం లేకపోయినా తీసుకుపోయి వివాహం చేసుకున్నాడా? లేకపోతే ఈ సంబంధించినటువంటి అసుర వివాహం అని అంటే అమ్మాయి నిద్రిస్తున్నప్పుడు అమ్మాయికి మానసిక స్థితి సరిగ్గా లేనప్పుడు బలవంతంగా తీసుకోవడం అసుర వివాహం. గాంధర్వ వివాహం అంటే ఇష్టపడినటువంటి వివాహం. మరి ఏ వివాహ వ్యవస్థలోకి సోకాల్డ్ సెలబ్రిటీస్ వస్తారు? ఒక రకంగా చెప్పాలంటే ఒకళ్ళేమో ఆల్రెడీ పెళ్ళైపోయి ఉంటుంది, అబ్బాయికి అయి ఉంటుంది, అమ్మాయికి అయి ఉంటుంది, డైవోర్స్ కేసులు నడుస్తూ ఉంటుంటాయి, వాళ్ళ కుటుంబాలకి విడిపోయి వీళ్ళిద్దరు కలిసి కూర్చొని చక్కగా చేయిస్తుంటుంటారు. ఎంత దోషము! ఇంకొకటి, ఈ మధ్య సోకాళ్ళు చిన్న చిన్న పిల్లల వాళ్ళకి అజ్ఞానం, వాళ్ళకి 25 ఏళ్ళు 30 ఏళ్ళు కూడా ఉండవేమో, ఆ పిల్లలు కూడా కూర్చొని కాబోయే భర్త, ఇక్కడ కామెంట్స్లో కూడా మన వాళ్ళ ఆమోదం తెలిపినట్టుగా కామెంట్స్లో చూస్తే త్వరలో మీరిద్దరూ పెళ్లిగా చేసుకోవాలి, దంపతులుగా ఉండాలి, ఆశీర్వదిస్తున్నామని కామెంట్స్లో. అంటే జనాలు ఎట్టుపోతున్నారంటే వాళ్ళు చేశారు కాబట్టి ఆమోదం తెలుపుతున్నారా? ఇంకొకటి, ఇది పక్కా ఒక రకంగా చెప్పాలంటే వివాహ వ్యవస్థ కిందికి రాదు. వివాహం కాకుండా నువ్వు లివింగ్ రిలేషన్స్లో ఉండి ఒక వ్యక్తి, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, అమ్మాయి చేసుకునేటువంటి పూజా విధానంలో ఎలా కూర్చొని ఆ అబ్బాయిని పక్కన పెట్టుకుంటుంది, ఏ గోత్రం చెబుతుంది?
చెప్పుకునేప్పుడు గోత్రం అంటూ ఉండాలి కదా. పుట్టింటి గోత్రం చెప్తుందా, లేకపోతే లివింగ్ రిలేషన్స్లో ఉన్న అబ్బాయి గోత్రం చెప్తుందా? ఏ గోత్రం చెప్పి చేయించుకుందా అమ్మాయిలు ఇద్దరు ఫొటోస్ పెట్టుకున్నారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, కన్యాదానం ఎక్కడ చేశాడు? అమ్మాయి తండ్రి అబ్బాయికి ఏమన్నా కాళ్ళు గడి కన్యాదానం చేశాడా? లేదా అమ్మాయి తండ్రి వచ్చి మా అమ్మాయి నీకు ఇస్తున్నానయ్యా అని చెప్పి ఆమె చెయ్యిని ఆ అబ్బాయి చేతిలో పెట్టి సాగనంపాడా తల్లిదండ్రులు? ఏదీ లేదే. మరి అది వివాహం ఎలా అవుతుంది? పక్కా వ్యభిచారం అవుతుంది. అంతకంటే ఇంకా వేరే మాట లేదమ్మా. ఇంకొకటి మీరు అన్నట్టుగా మొదలు చెప్పారు, వివాహం కాని అమ్మాయిలు మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. varalakshmi vratham మనకు పక్కా సుస్పష్టముగా కథలోనే అమ్మవారు చెప్పింది. చారుమతి భర్త పిల్లలు కలిగి ఉండి అత్తమామల్ని ప్రేమిస్తూ అనురాగంతో వాళ్ళని ఆదరిస్తూ భర్త యందు అనురక్తిగా ఉండి పతివ్రత ధర్మాన్ని పాటిస్తూ సంతానాన్ని కని ఆ సంతానాన్ని వృద్ధి చేసుకుంటున్న సందర్భంలో ఆమె దినచర్యని సంతోషించినటువంటి మహాలక్ష్మి అమ్మవారు కలలో కనిపించి ఈ విధంగా చేసుకో చారుమతి అని చెప్పింది. అంటే అక్కడ పరిపూర్ణమైనటువంటి మహిళకి ఆ విధంగా స్వప్నంలో కనిపించింది. ఆమె కూడా తనతో పాటు ఉన్నటువంటి ఆ ఊళ్ళో ఉన్నటువంటి వివాహమైన అమ్మాయిలందరినీ పిలిపించి చేసుకుంది. వీళ్ళు చేసింది ఏంటి? వివాహం కాకుండా varalakshmi vratham చేయడానికి లేదు. మీరు అన్నట్టుగా మంగళగౌరి వ్రతం చక్కటి అబ్బాయి లభించాలనే కోరికతో అమ్మాయి చేసుకోవాలి, అది కూడా కన్య చేసుకోవాలి. మరి వీళ్ళు కన్య కిందికి వస్తారా? వీళ్ళు లివింగ్ రిలేషన్స్లో ఉన్నప్పుడు కన్యత్వాన్ని కోల్పోతారు కదా. మరి వీళ్ళు కన్యలు ఎలా అవుతారు? పోనీ వివాహం చేసుకుంది మహిళ అని అనడానికి కూడా లేదు, వివాహం కాలేదు. అంటే వీళ్ళకంటూ కొత్తగా ఒక పదాన్ని కనిపెట్టాలి. ఇప్పుడున్నటువంటి శాస్త్రజ్ఞులు కానీ ధర్మాన్ని చెప్పేవాళ్ళు కానీ వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఈ లివింగ్ రిలేషన్స్లో ఉండి అటు కన్యగా కాకుండా అటు పెళ్ళైన అమ్మాయిలాగా కాకుండా మధ్యస్థంగా ఉన్న వాళ్ళ కోసం ఒక కొత్త పదాన్ని కనిపెట్టాలి. ఆ కాలంలో ఇవి లేవు కదా. పైగా చేసుకునేటువంటి విధానంలో కూడా జుట్టు విరబూసుకొని చేసుకోవడం ఎంతవరకు కరెక్టు? శాస్త్రీయంగా జుట్టు విరబూసుకుని చేస్తున్నటువంటి ఏ పూజ కూడా రాక్షసుల అంశ అనేది అక్కడికి వచ్చేస్తుంది. ఇది ఏదో నార్త్ సైడ్ కల్చర్గా వచ్చినటువంటిది. జుట్టు విరబూసుకుని కొంతమంది సెలబ్రిటీస్ చేసుకుని భక్తిగా చేసుకున్న జుట్టు విరబూసుకొని చేసుకున్నారు. ఇంకొక అష్టదరిద్రాలకు ఇంకో దరిద్రం అన్నట్టుగా వీళ్ళు పూజ చేసుకునేటప్పుడు పెంపుడు జంతువులైన కుక్కను పెట్టుకొని పక్కన పెట్టుకొని దేవుని పూజలు చేసుకున్నారు. అసలు కుక్కని ఇంట్లోకే ప్రవేశం చేయకూడదు. మనం భోజనం చేస్తున్న సందర్భంలో కుక్క చూసినా అది అశుద్ధమైపోతుంది. అది శాస్త్రంలో చెప్పబడింది, నేను చెప్పింది కాదమ్మా. ఒకసారి శాస్త్రాన్ని తిరిగేస్తే అప్పుడు తెలుస్తుంది. ఎక్కడా కూడా కుక్కలు పెంచుకున్న దాఖలాలు ఉన్నాయా? రాజులు రాణులు కూడా. ఇప్పుడు కుక్కలు ఇప్పటి వాటి కావు కదా. పాండవులకి స్వర్గారోహణంలో కుక్క వెంటాడుతూ వచ్చింది అంతవరకే యముడి రూపంలో.
మరి వాళ్ళందరూ కుక్కలను పెంచుకున్నారా? రామాయణంలో ఉందా? భాగవతంలో ఉందా? భారతంలో ఉందా? ఈ కుక్కలు ఈ మధ్యనే 19th 20th సెంచరీలో పుట్టాయా విశ్వాసంగా ఉండడానికి? ఏ యుగాల నుంచి ఉంది కదా. ఎందుకు కుక్కను దూరంగా పెట్టంటే శాస్త్ర ప్రకారం అది సంబంధము కాదు, పవిత్రత కోల్పోతారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఆ చక్కగా ఒళ్ళో పెట్టుకొని అమ్మవారి పూజలు చేస్తుంది ఆ అమ్మాయి, కుక్కలతో పెట్టుకొని. ఏంటా పిచ్చి, ఎంత దరిద్రము. పోనీ ఇంకొకటి, ఈ చారుమతి అనేటువంటి కథ ద్వారానే మనం అన్నీ తెలుసుకుందాం. ఏంటి అనంటే, వాయనం ఇచ్చేటప్పుడు చక్కగా ముత్తైదు యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. ఎవరికి ఇచ్చిందండి ఆవిడ? చాలామంది చూశాను, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి వాయనం ఇవ్వడం ఏంటండి? వాయనం అనేటువంటిది వివాహమైన ఉన్నటువంటి మహిళకి ఇవ్వాలి, ముత్తైదులకు ఇవ్వాలి. వీళ్ళకి పిలిపించి వాయనం ఇవ్వడం ఏంటి అంటే, ఏదో అలంకరణ చేసి ఏదో మీరు అన్నట్టుగా హంగు ఆర్భాటాలతో కేవలం ధనపరమైనటువంటి వాంఛతో, లేదా నేను చేసుకుంటున్నాను మీరు కూడా ఈ బాటలో నడవండి అని చెప్పి 10 మంది పిల్లల్ని చెడగొట్టడానికి చేస్తున్నారు. సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి ఈ రకమైనటువంటి పాడు పద్ధతుల్ని పాటిస్తున్నారు. అసలు ఆమోదం చేయకూడదు. ఎప్పుడైతే ఇలా వైరల్ అయిందో ఆ అమ్మాయి తన ఇన్స్టాలోంచి ఆ ఫోటోలన్నీ తీసేసింది. మిగతా వాళ్ళు ఊరుకుంటారా? డౌన్లోడ్ పెట్టుకొని ఇలా చేసుకున్నారు అలా చేసుకున్నారు అని చెప్పి వైరల్ చేశారు. కానీ ఆమె ఇన్స్టాలో అసలు ఆ ఫోటోలే లేవు తీసి చూస్తే. కాబట్టి ఇది సరైనటువంటి చర్య అయితే కాదమ్మా. ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎందుకు చేస్తాము? లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం. లక్ష్మి అంటే కేవలం డబ్బనే కాదమ్మా. నవగ్రహాల్లో శుక్రుడికి అధిష్టాన దేవత ఎవరు? లక్ష్మీదేవి. ఈ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగడం వల్ల శుక్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శుక్రుడి అనుగ్రహం కలిగితే ఏమవుతుంది? వైభవోపేతమైనటువంటి జీవితం, అంటే కార్లు తిరగడము, మిద్దెల్లో ఉండడము, ఆనందకరంగా జీవించడం, ఎక్కడ కూర్చున్నా చల్లటి వాతావరణంలో ఉండడం, సోఫిస్టికేటెడ్ లైఫ్ని లీడ్ చేయడానికి ఉపయోగపడుతుంది ఆ యొక్క శుక్రగ్రహం యొక్క ప్రభావం. ఇంకా శుక్రుడు ఏం చేస్తాడు? ఆ శుక్రుడు చక్కటి వివాహాన్ని కలగచేస్తాడు. వివాహం కావాల్సిన వాళ్ళు శుక్రుని యొక్క అనుగ్రహం పొందాలి. కాబట్టి చక్కటి దాంపత్యాన్ని ఇస్తాడు. ఇలా చేసుకోవడం వల్ల అమ్మవారికి ఆగ్రహం కలిగినందువల్ల వాళ్ళకి భవిష్యత్తులో జరిగే నష్టాలు ఏంటో తెలుసమ్మా? ఏదైతే వాళ్ళు సంపద ఉందో ఆ సంపద కోల్పోతారు. రేపొద్దున మనం ఇలాగే సోకాళ్ళు వాళ్ళు చేసుకున్నారు కదా, మాకు తెలియకుండా ఇతని వ్యక్తిత్వం తెలియకుండా నేను దగ్గరయ్యాను, ఇప్పుడు నేను బాధపడుతున్నాను, నేను అన్నీ తెలుసుకున్నాను, మమ్మీ డాడీ ప్లీజ్ నువ్వు నన్ను ఆదరించు అని చెప్పే రోజులు కూడా వస్తాయేమో. ఎందుకంటే దౌర్భాగ్యం చేశారు కదా, మంచి విలువల్లో ఉన్నటువంటి సమాజాన్ని భ్రష్టు పట్టించారు కదా. అలాగే ధర్మ ప్రకారం శాస్త్ర ప్రకారం చేయాల్సినటువంటి పూజా విధానాన్ని తుంగలో తొక్కి ఆ విధంగా పూజ చేయడం వల్ల ఎవరికి అంటే శాస్త్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. సమాజానికి ఏం చెబుతున్నారు? ఇప్పుడు ఎవరైనా కానీ వచ్చిన వాళ్ళందరూ ఎవరైనా ఒక భర్తగా భార్యగా ఎవరైనా ఆమోదిస్తారా? ఎంత బైకి నవ్వుకుంటూ వచ్చినా లోపల మాత్రం వీళ్ళిద్దరూ ఇలా ఉండి చచ్చారు అని చెప్పి బాధపడతారు. దీనికన్నా హోటల్లో ఉండడం మంచిది కదమ్మా.
ఇంకా చెప్పాలి అంటే సాధారణమైనటువంటి వ్యవస్థ కాదు, ఇది ఒక దుర్వ్యవస్థ. అంటే దీనికి చచ్చినట్టుగా కోర్టులు కూడా విదేశీ సంస్కృతిని ఆమోదించినట్టుగా ఒక కోర్టులో అంటే 18 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరైనా కానీ ఇష్టపడవచ్చని ఒక కోర్టు తీర్పును పెట్టుకొని ఈ దౌర్భాగ్యం. ఈ కోర్టు తీర్పులో కూడా చెప్పాలి అని అంటే ఈ సంబంధించినటువంటి ఈ కమ్యూనిజం భావాల్లో ఉన్నటువంటి వాళ్ళు మన హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకొని చదివించారు కొంతమంది. ఆ చదివిన వాళ్ళు ఇప్పుడు వృద్ధిలోకి వచ్చి జడ్జిలాగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చిన తరుణంలో చూసుకుని అదును చూసి ఇట్లాంటి పిల్స్ వేయడము, వాళ్ళ చేత ఆమోదింప చేయడము, సమాజాన్ని నాశనం చేయడం. దీనివల్ల ఎన్ని కాపురాలు కూలిపోయాయమ్మా. రేపొద్దున వీళ్ళిద్దరు చేసుకుంటారు, రేపొద్దున నాకు ఇంకో వ్యక్తి నచ్చాడని చెప్పి ఆ వ్యక్తితో కూర్చొని చేసుకుంటే అప్పుడు ఈయన ఏం చేయగలుగుతాడు ఈ సమాజంలో అట్లాంటి? ఎందుకంటే ఏ ధైర్యంతో కూర్చొని చేసుకున్నావు? నీ తల్లిదండ్రులు ఏమైనా ఆమోదం చెప్పారా? మరీ విచిత్రంగా ఏంటంటే రాజకీయ నాయకులు కూడా అలా చేసుకుంటున్నారు. ఎక్కడ కన్యాదానం ఎక్కడ జరిగింది? భార్యగా పక్కన కూర్చోబెట్టుకొని చేయించాలంటే నీకు కన్యాదానం ఎవరు చేశారు? ఆ అబ్బాయికి ఈ అమ్మాయి నీ భార్య అని చెప్పి సమాజం ఎలా యాక్సెప్టెన్స్ చేసింది? వివాహం అంటే ఏదో తాళి కట్టడం, జీలకర్ర బెల్లం పెట్టడం కాదమ్మా. పూర్వకాలంలో సమాజం అనేటువంటిది ఉన్నప్పుడు నాగరికత అనేటువంటిది కోట్ల సంవత్సరాలు, 400 కోట్ల సంవత్సరాల కిందట నాగరికత అనేది లేనప్పుడు ఎలా పడితే అట్లా జీవించారు. కానీ కొన్ని కట్టుబాట్లు, సమాజంలో ఉన్నటువంటి వ్యవస్థ ఇవన్నీ కూడా ఒక చోట ఏర్పరచుకున్నప్పుడు అప్పుడు ఈ రకమైనటువంటి నిర్ణయాలు చేసుకున్నారు. అంటే వివాహంలో మా అమ్మాయి వివాహము, అబ్బాయి వివాహం అనేది తండ్రి జరుపుతాడు కదా. ఏంటనంటే సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళిద్దరికీ కూడాను వివాహ వయస్సు వచ్చింది, వీళ్ళిద్దరు కలిసి జీవించడానికి మనం అనుమతిస్తున్నామని చెప్పి ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు యాక్సెప్టెన్స్ చేసి దీనికి సాక్షిభూతులుగా బంధుమిత్రులందరినీ ఆహ్వానం చేసి it's officially they are living together each other అని చెప్పి ఈ రోజు నుంచి ప్రకటన చేస్తున్నామని ఒక ప్రకటన ప్రపంచానికి సమాజానికి తెలియజేస్తున్నారు. ఆ రోజు నుంచి వాళ్ళు భార్యాభర్తలుగా చలామణి అవుతారు. వీళ్ళు ఏ రకంగా చలామణి అవుతున్నారు భార్యాభర్తలుగా? సమాజము అంగీకరించట్లేదు. పోనీ వీళ్ళని ఎవరైనా ముత్తైదుగా పిలుస్తారా? ఈ సోకాళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరింటికి వెళ్ళైనా ముత్తైదుగా వెళ్ళి ఒక వాయనం తీసుకుందా అమ్మాయి? ఆమె చేసుకుంది, కానీ వీళ్ళు ఎవరింటికైనా వెళ్ళి ముత్తైదుగా తీసుకున్నారా? అది చెప్పండి. మీరు చూసుంటారు కదా, మీరు ప్రసార మాధ్యమాల్లో ఉన్నారుగా. ఎవరైనా ఈ సోకాలు చేసుకున్నటువంటి వాళ్ళని పిలిపించి మీరు కూడా మా ఇంటి ముత్తైదుగా రండి అని చెప్పి పిలిచారా? ఆమెను ఎవరైనా పెట్టుకున్నారా? అక్కడే తెలిసిపోతుంది ఆమె స్థితి ఏంటో అనేది. కాబట్టి ఇదేదో హంగులు ఆర్భాటాల కోసం చేసుకున్నదే తప్ప సరైన విధానం కాదు. దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే. అటువంటి వాళ్ళకి సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు ఇంకొకసారి ఇటువంటి ధైర్యం చేయకుండా ఉండాలంటే ఆ వీడియో చూసిన ప్రతి వ్యక్తి రిపోర్ట్ కొట్టాల్సిందేనమ్మా, అందులో ఏం సందేహం లేదు. ప్రతి వ్యక్తి కూడా రిపోర్ట్ కొట్టాలి. రిపోర్ట్ కొట్టకుండా కామెంట్ చేసినా అలాగే నువ్వు చూసినా హిందూ ధర్మాన్ని నాశనం చేసిన వాడే అవుతాడు. కాబట్టి ఎవరైనా అటువంటి వ్యక్తులు వీడియోలు కనబడ్డప్పుడు, అటువంటి ధర్మానికి విరుద్ధంగా చేసినప్పుడు ఏదో కోపాన్ని ప్రదర్శించే విధంగా కామెంట్ పెట్టకుండా రిపోర్ట్ కొట్టేయండి. ఇంకొకసారి ఆ ధైర్యం చెయ్యరు.
ఇంకొకసారి మన ముందుకి వచ్చి ఆ వీడియోల రూపంలో ఆ దరిద్రాన్ని మనకి అంటించి వెళ్ళరు అని చెప్పవచ్చమ్మా.
చక్కగా కట్టు బొట్టుతో తయారైన ఆడపిల్లని, మహిళని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. లక్ష్మీదేవిలా ఉన్నావు అంటారు. కానీ ఇప్పుడు ఈ రీల్స్ కోసం అని పూజల వంకతో ఇష్టం వచ్చినట్టుగా డాన్సులు వేస్తున్నారు, ఇష్టం వచ్చిన పాటలు పెడుతున్నారు, రీల్స్ చేసేస్తున్నారు. వీటిని ఇంకొంతమంది ఫాలో అయ్యి ఇలా మనం కూడా చెయ్యాలి, ఇలా వైరల్ అవుతాం అనుకుంటున్నారు.
తప్పమ్మా ఇది కూడా. దీనివల్ల ఏముంటుంది అని అంటే సమాజాన్ని ఎదిరిస్తున్నారు, తల్లిదండ్రులకి కంఠశోకాన్ని కలగజేస్తున్నారు అమ్మాయిలు అబ్బాయిలు. కాబట్టి చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇటువంటిది ఎవ్వరు కూడా ఆమోదించకూడదు. అసలు 8 రకాల వివాహ పద్ధతుల్లో ఏ వివాహము కూడా పద్ధతి కూడా ఆమోదించినటువంటిది వీళ్ళు ఆచరిస్తున్న ధర్మం. కాబట్టి ఖచ్చితంగా ఖండించాల్సిందేనమ్మా.
అంటే కొంతమంది దీన్ని సమర్థించుకోవచ్చు, మేము మాకు నచ్చినట్టుగా పూజ చేసుకుంటున్నాం, ఇక్కడ భక్తి శ్రద్ధ అనేది ముఖ్యం, దేవుడితో కనెక్ట్ అవ్వడం ముఖ్యమని వాదించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకేం చెప్తారు?
అటువంటిది ఉన్నప్పుడు సొంతంగా ఇంట్లో ఒక్కదాన్ని కూర్చొని చేసుకోమ్మా. ఆయన పక్కన కూర్చోబెట్టుకుని చేసుకోవాల్సిన అవసరం ఏముంది? సొంతంగా కూర్చుంటే మీ అమ్మ నాన్న గోత్రమే చెప్పుకుంటావు కదా. ఆ పక్కన కూర్చున్నప్పుడు ఎవడి గోత్రం చెప్తున్నావు? ఆయన ఎలా భర్త అవుతాడు? సోదరుడా, మిత్రుడా, సఖుడా, భర్తనా? ఎవరని చెప్పుకోవాలి? ఏ రకంగా కాదు. సఖుడు అన్నప్పుడు పూజల్లో అతని ప్రమేయం ఉండకూడదు. సోదరుడు అన్నప్పుడు కూడా అవసరం లేదు. ఇక్కడ చెప్పాల్సింది గోత్రనామాలు ఏంటి? పోని విధానంగా చేసుకున్నారు, అలంకరించుకొని ఏదో పూజ చేసి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి అమ్మ తీసుకోమ్మ అంటే వస్తుందా? ఇప్పుడు వీళ్ళని కూడా, వీళ్ళు సోకాళ్ళు, వీళ్ళు ఆర్టిస్టులు కదా, వీళ్ళని పిలిపించి ఇక నువ్వు యాక్ట్ చేయమంటే ఏది ఒక స్క్రిప్ట్ అనేది లేకుండా నువ్వు వచ్చావు కదా నీ ఇష్టం యాక్ట్ చేయనంటే అది అవుతుందా? ఒక స్క్రిప్ట్ అనేది ఉంటుంది కదా, వాళ్ళకంటూ ఇవ్వాలి కదా. అట్లాగే నువ్వు దేవుడికి సంబంధించిన పూజా విధానం స్క్రిప్ట్ ఏముంది నీ దగ్గర? నువ్వు చేసిన విధానంలో ఎలా చేసుకున్నావు ఏం తెలుసు? నిజంగా అంత జ్ఞానం ఉండి నాకు ఆ పూజా విధానం అని తెలిస్తే బురదలో తొక్కే విధంగా నువ్వు ఆ అబ్బాయిని పక్కన పెట్టుకుని చేసుకోవమ్మా, అంతే కదా. నిజంగా నీకు ఆ శాస్త్రం గురించి తెలిసి ఉంటే పక్కన వివాహం కాని అబ్బాయిని, లివింగ్ రిలేషన్స్లో ఉన్న అబ్బాయిని ఎలా పెట్టుకొని చేస్తావు? అలాగే అంటే ఏంటి అని అంటే ప్రతి వాళ్ళకి కూడా ధోరణి, ప్రశ్నించే ధోరణి కన్నా ఎదిరించే ధోరణి ఎక్కువైపోయింది ఇప్పుడు. ఒకప్పుడు ప్రశ్నించినా పర్వాలేదు, సమాధానం చెప్పడానికి ఎవడో కూడా ఉంటాడు నాలాంటోడు. కానీ ఎదిరించే ధోరణి ఉన్నప్పుడు ఏం చేస్తాం? కాబట్టి ఎవ్వరూ ఏం చేయలేం. అటువంటి వాళ్ళని సమాజం వెలివేయడం తప్ప ఇంకా వేరే మార్గం లేదమ్మా.
చూశారు కదా మన ధర్మం శాస్త్రం ఏం చెబుతోందో. ఫేమస్ అవ్వాలని, పాపులర్ అవ్వాలని, తమ వీడియోస్ వైరల్ అవ్వాలని మన కట్టు బాట్లని అలాగే ఆచారాలని సంప్రదాయాలని దయచేసి మార్చేయకండి. మీరు ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్సర్స్, మీరు 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. మిమ్మల్ని చూసి ఇంకొక 10 మంది మీ మార్గంలోకి వచ్చే అవకాశం ఉంది. మన సనాతన ధర్మం శతాబ్దాల నాటిది, వేల ఏళ్ల నాటిది. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనం మీదే ఉంది. ఈరోజు ఇంత పెద్దవారు పండితులు వచ్చి స్పందించి మరి మనందరికీ చెప్పాల్సిన అవసరం వచ్చింది అంటే మనం ఖచ్చితంగా తప్పు దారిలో నడుస్తున్నట్టే.
గురువుగారు ఈరోజు ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ సెలబ్రిటీస్కే కాదు, ఎంతోమంది కళ్ళు తెరిపించారు. మన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో, శాస్త్రోక్తంగా పూజలు ఎలా చేసుకోవాలో చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.